అందోల్ జోగిపేట పుర ప్రజలందరికీ ధన్యవాదములు. నా పేరు ఏ రవీందర్. అందోల్ జోగిపేట మున్సిపల్ కమిషనర్గా విధులు నిర్వహిస్తున్నాను. ఈ వర్షాకాలం వచ్చింది కావున ప్రజలకు విజ్ఞప్తి చేయనిది ఏమనగా, తమ యొక్క ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రతను పాటించవలెను. ఎటువంటి నిల్వ నీరు ఉండకుండా నీటిని వారంలో రెండుసార్లు తొలగించి ఫ్రెష్ నీరు పట్టుకొని సీజనల్ వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్త వహించాలని తమరిని కోరడమైనది. అలాగే ఏవైతే డైలాపిడేటెడ్ బిల్డింగ్ అంటే శిథిలావస్థలో ఉన్నటువంటి, కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి గృహాలలో నివసించకుండా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళవలసిందిగా తమరిని కోరడమైనది. మరియు వర్షం పడుతున్నప్పుడు ఎటువంటి ఎలక్ట్రిక్ స్తంభాల జోలికి వెళ్లకుండా దూరంగా ఉండవలసిందిగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తమరికి ఈ సందర్భంగా మరియు మీ యొక్క వాడల యందు ఎటువంటి సమస్యలున్నా కానీ మా పురపాలక సంఘం యొక్క సమాచారం ఇచ్చినట్టయితే అట్టి సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తామని మీకు తెలియజేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.